ఇది మానసిక వికాసం కోసం ఒక ప్రేరణాత్మక పాడ్కాస్ట్. ఇప్పుడు అఖండ జ్యోతి రచనను వినండి. నిన్ను నీవు జయించు. ఏ మనిషి కేవలం ఇంద్రియ సుఖాలు, శారీరక కోరికలు తీర్చుకోవడానికి జీవిస్తాడో, ఎవరి జీవితోద్దేశ్యము తిను, తాగు, ఆనందించు అవుతుందో నిస్సందేహంగా ఆ మనిషి భగవంతుని ఈ సుందరమైన పృథ్వీ మీద ఒక కలంకము, భారము. ఎందువలననగా అతనిలో భగవంతుని గుణాలు అన్నీ ఉన్నప్పటికీ అతను ఒక పశువు మాదిరిగా నీచమైన ప్రవృత్తులలో చిక్కుకొని ఉన్నాడు. ఏ మనిషిలో భగవంతుని అంశ ఉన్నదో అతడు తన నోటితో తన భ్రష్ట జీవితం యొక్క దుఃఖగాథను వినిపిస్తాడు. వాస్తవంలో ఆదర్శమైన మనిషి ఎవరంటే అన్ని పాశవిక ప్రవృత్తులు మరియు విషయవాసనలను దూరంగా ఉంచుతూ కూడా వాటిపైన తన సంయమనం మరియు శాసించే మనసుతో వాటిని ఏలుతాడు. తన శరీరంపై తనే యజమాని అయి తనలోని సమస్త విషయవాసనల కల్లెమును తన దృఢమైన మరియు ఓర్పుకల చేతులతో పట్టుకుని ప్రతి ఇంద్రియానికి నీవు నాకు సేవ చేయాలి, నాపై అజమాయిషీ కాదు అని చెప్తాడు. మిమ్ములను సదుపయోగపరుస్తాను కాని దరుపయోగపరచను. ఇటువంటి మనుష్యులే తమ సమస్త పాశవిక ప్రవృత్తులను మరియు కోరికల శక్తులను దైవత్వంలోనికి పరిణమింపజేయగలరు. కాముకత్వం మృత్యువు మరియు సంయమనం జీవితం. నిజమైన రసాయనిక శాస్త్రజ్ఞుడెవరంటే విషయ వాసనలనే లోహాన్ని ఆధ్యాత్మిక మరియు మానసిక శక్తులనే సువర్ణంగా మార్చివేస్తాడు. అతనికి ప్రతి వస్తువు మరియు పరిస్థితిలో ఆనందం దృశ్యమానం అవుతుంది. 61 ఖండ జ్యోతి బైనీన్ 42 డిసెంబర్.